Jagan versus Pawan Kalyan, Pithapuram గెలుపు ధీమాలో janasenani. ఈసారి ఏపీ ఎన్నికల్లో ప్రధానంగా అందరి దృష్టి ఆకర్షించిన నియోజకవర్గం pithapuram. ఇక్కడ నుండి janasena అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో ఏపీ తెలంగాణనే కాకుండా దేశమంతా అందరి దృష్టి ఆ నియోజకవర్గం పైనే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గెలుపుకు అడ్డుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఎత్తుగడలు అన్ని ఇన్ని కావు. pithapuram నియోజకవర్గం నుండి పవన్ పోటీ చేస్తున్నట్టు ప్రకటించినప్పటి నుండి జగన్ ఎక్కువ ఫోకస్ ఆ నియోజకవర్గం పైనే పెట్టాడు. పవన్ కు పోటీగా pithapuram నుంచి వైసీపీ అభ్యర్థిగా వంగగీత పోటీ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచిన వంగగీత ఈ ఎన్నికల్లో pithapuram నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగారు. పార్టీ అధినేత, అందులోనూ పొత్తులతో వస్తున్న పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండడంతో వంగగీతలో మొదటి నుంచి ఆందోళన మొదలైంది. ఇక ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు తొంభై వేలు ఉన్న నియోజకవర్గం కావడంతో అటు వైసీపీ నుంచి ఇటు janasena నుంచి ఇద్దరు కాపులే పోటీ చేశారు. అయినా పవన్ ఎప్పుడూ కుల ప్రస్తావన తీసుకురాలేదు. అన్ని కులాలని కలుపుకుంటూ ముందుకు వెళ్ళాడు. గత ఎన్నికల్లో కాపు ఓట్లతోనే గెలిచిన వైసీపీ ఈసారి కూడా ఆ సామాజిక వర్గం తమ వైపే ఉందని గట్టిగా నమ్ముతూ గీతను పోటీకి దింపారు. అయితే పవన్ రాకతో pithapuramలో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. సర్వేలు అన్ని చేయించిన తర్వాతే పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నట్టు ప్రకటించినట్టు సమాచారం. కాపుల ఓట్లను చీల్చడం ద్వారా పవన్ గెలుపును అడ్డుకోవచ్చని జగన్ భారీ ప్లానే వేశాడు. ఇందులో భాగంగానే కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలో చేర్చుకున్నాడు. ముద్రగడ పద్మనాభం పవన్ను తన మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఎంత మాట్లాడినా పవన్ తన పని తాను చేసుకుంటూ ముందుకు పోయాడే తప్ప ఎక్కడా నోరు జారలేదు. తన ప్రసంగాలతో, సేవలతో pithapuram ప్రజలకు చేరువయ్యారు. pithapuramలో పవన్ కళ్యాణ్ గెలిస్తే పేరు మార్చుకుంటానని కూడా ముద్రగడ సవాల్ విసిరారు. అయితే ఇది వరకు ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబుపై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉండడంతో ఎంపీగా ఉన్న వంగగీతను ఇక్కడి నుంచి పోటీ చేయించారు. అయితే ఇదే వైసీపీకి పెద్ద మైనస్ అయినట్టు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇటీవల సర్వేలు కూడా పవన్ బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారని చెప్పాయి. అందుకు తగ్గట్టుగానే ఎన్నడూ లేనంతగా pithapuramలో అత్యధికంగా ఓటింగ్ జరిగింది. జగన్ పోటీ చేసిన పులివెందుల కంటే ఇది అత్యధికం కావటం విశేషం. జగన్ ఎన్ని ప్లాన్స్ వేసినా, ఎన్ని వ్యూహాలు రచించినా చివరికి పవన్ గెలుపు ఆపలేకపోయారని pithapuram ప్రజలు అనుకుంటున్నారు. జూన్ నాలుగున వెలువడే ఫలితాల్లో ఖచ్చితంగా లక్ష మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలుస్తారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.